నమస్కారం. షిరిడికి పోదామా గీత రచన గానం శ్రీమతి జలకనూరి అరుణకుమారి. షిరిడికి పోదామా మనము షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా. షిరిడికి పోదామా మనము షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా. మానవాకారుడితడు మహిమాన్వితుడు, ఆనవాలు కట్టి మనను ఆదరించి పంపుతాడు. మానవాకారుడితడు మహిమాన్వితుడు, ఆనవాలు కట్టి మనను ఆదరించి పంపుతాడు. షిరిడికి పోదామా మనము షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా. రూపాలను మార్చి మార్చి రక్షగా వెంట ఉంటాడు, పాపాలను దహించి పుణ్యమిచ్చి పంపుతాడు. రూపాలను మార్చి మార్చి రక్షగా వెంట ఉంటాడు, పాపాలను దహించి పుణ్యమిచ్చి పంపుతాడు. షిరిడికి పోదామా మనము షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా. ఖండోబా దేవుడితడు మంగళాకారుడు, ఖండోబా దేవుడితడు మంగళాకారుడు, నిండుగా నమ్మి అడిగిన వారికి మెండుగా వరాలిస్తాడు. ఖండోబా దేవుడితడు మంగళాకారుడు, నిండుగా నమ్మి అడిగిన వారికి మెండుగా వరాలిస్తాడు. షిరిడికి పోదామా మనము షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా, శ్రీ సాయి దర్శనానికి షిరిడికి పోదామా.